ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఆసక్తితో ఉదయకాల ఆరాధనలో చేరిన మీ అందరికీ ప్రభు నామమున శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి గడిచిన రోజుల్లో ఈ ఐదవ కీర్తనను ధ్యానం చేస్తూ వచ్చాం కొద్ది వరకు, ఎనిమిదవ వచనం వరకు. ఈ రోజున తొమ్మిది నుండి పన్నెండు వచనాలు ధ్యానం చేద్దాం. భక్తుడైనటువంటి దావీదు దేవుని ప్రజలకు దేవుని ప్రజలు కాని వారికిని, అనగా భక్తి భక్తిపరులకును భక్తిహీనులకు మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాన్ని తెలియజేస్తున్నటువంటి ఆ సందర్భాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మనము ఇదివరకు కొన్ని విషయాలు చూసాము. దావీదు యొక్క భక్తిని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము అని అంటున్నాడు. నిన్నే ప్రార్థిస్తున్నాను అని అంటున్నాడు. ఉదయం నా కంఠస్వరం నీకు వినబడుతుంది, నా ప్రార్థన నీ కొరకు సిద్ధము చేసి కాచుకుని ఉన్నాను అని చెప్తా ఉన్నాడు. నేనైతే నీ కృపను బట్టి మందిరంలోనికి ప్రవేశిస్తాను, నీడల భయభక్తులు కలిగి పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరిస్తాను. నీ నిత్యానుసారముగా నీ నీతిని అనుసరించి నేను నడుచుకుంటాను, నీ మార్గాన్ని నాకు స్పష్టముగా కనుపరచుము అని చెప్తా ఉన్నాడు. అయితే ఇదే తరుణంలో ఇది భక్తిపరుల యొక్క లక్షణాలు. ఇదే క్రమంలో భక్తిహీనుల జీవిత విధానాలు ఎలా ఉన్నాయో కూడా తెలియజేస్తూ ఉన్నాడు. నువ్వు దుష్టత్వమును చూసి ఆనందించు వాడవు కావు, డాంబికులు చెడుతనము నీ చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు, డాంబికులు నీ సన్నిధిని నిలవలేరు, పాపము చేయి వారందరూ నీకు అసహ్యులు, అబద్ధమాడు వారిని నీవు నశింపచేయుదువు, కపటము చూపి నరహత్య జరిగించు వారు యెహోవాకు అసహ్యులు. మొత్తం మీద దేవుని సన్నిధిలో చెడుతనానికి కానీ, పాపము చేయువారికి కానీ, డమ్మముగా జీవించే వారికి కానీ, అబద్ధములాడు వారికి కానీ, ఇష్టానుసారముగా బ్రతికే వారికి దేవుని సన్నిధిలో చోటు లేదు. ఇదిగో ఈ రాగున ఎవరైతే దావీదులాగా ఒక అణుకువ కలిగి దైవభక్తి కలిగి జీవిస్తారో వారు దేవుని సన్నిధిలో చక్కగా జీవించగలరు, దేవుని సన్నిధిలో వారికి ఆశ్రయము లభిస్తుందనేటువంటి మాటలు దావీదు భక్తుడు స్పష్టముగా తెలియజేస్తూ ఉన్నాడు. ఈ రోజున చదువుకున్నటువంటి లేఖన భాగము తొమ్మిది పది వచనాల్లో మరలా భక్తిహీనుల గురించిన ప్రస్తావన, పది ప పదకొండు పన్నెండు వచనాల్లో మరలా ఈ భక్తిపరుల యొక్క వ్యక్తిత్వాలు కూడా మనకు కనబడుతూ ఉన్నాయి. అంటున్నటువంటి మాట ఏమిటి అని అంటే తొమ్మిదవ వచనములో వారి నోట యథార్థత లేదు.
వారి నోట యథార్థత లేదు,
ఎవరి నోట? ఎవరైతే ఇదిగో దావీదు కొరకు పొంచి ఉండి ఒక దైవభక్తి లేకుండా, దేవుడంటే భయము లేకుండా, భక్తి లేకుండా వారికి ఇష్టం వచ్చినటువంటి విధముగా వ్యవహరించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి నోట ఏం లేదంట, యథార్థత లేదు. యథార్థత ఎవరికి ఉంటుందంటే దేవుని యందు భయభక్తులు కలిగి దైవ శాసనాలను అనుసరించగలిగినటువంటి భక్తిపరులైనటువంటి వారికి కాస్త యథార్థత అనేటటువంటిది ఉంటుంది. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడము, ఉన్నది ఉన్నట్టుగా చేయడం, లోపల ఎలాగున్నారో బయటకు అలాగే వ్యవహరించే తత్వాలు మరి భక్తిపరులకు మాత్రమే ఉంటాయి, అవి భక్తిహీనులకు ఉండవు అని దేవుని ఎరగని ఈ యొక్క ఎవరైతే దావీదును చంపడానికి అతని నాశనాన్ని కోరుతున్నటువంటి ప్రజలు ఉన్నారో అలాంటి వారికి ఉండవు అనేటువంటి విషయాన్ని సూటిగా స్పష్టంగా భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. వారి నోట యథార్థత లేదు. ఇంకా వారి అంతరంగము నాశనకరమైన గుంట.
వారి అంతరంగం నాశకరమైన గుంట,
వారి అంతరంగం ఎలా ఉన్నదంటే, అంటే వారి మాటలు, వారి నోట యథార్థత లేదు అని అంటే వారి మాటలు ఎప్పుడేం మాట్లాడతారో తెలియదు, యథార్థంగా మాట్లాడరు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడరు, అవసరానికో మాట మాట్లాడతారు. వారి నోరు బాగలేదు. వారి అంతరంగము నాశనకరమైన గుంట. వారి అంతరంగము ఒక గుంట లాంటిది, దాంట్లో తొంగి చూసామంటే పడిపోవడం ఖాయం. వారు మనసులో ఏం పెట్టుకుంటారో ఎవరికి అర్థం కాదు. కొన్ని సందర్భాల్లో మనం మాట్లాడుతూ ఉంటాం, మాట్లాడుతూ మాట్లాడుతూ నిజంగా నీ మనసులో ఇంత ఏమంటారు కోపము, లేకపోతే క్రోధము, ఇంత కక్ష ఉన్నదా అనేటటువంటి విధంగా మనకు కనబడుతూ ఉంటుంది. వారి అంతరంగం ఎలా ఉంటుందంట, నాశనకరమైన గుంట. దాంట్లో పడ్డవాడు ఇక బయటకి రాలేడు. అది నాశనకరమైనటువంటి గుంట. మామూలు గుంటలో పడితే లేచి కడుక్కొని బయటకు రావచ్చు, కానీ ఈ నాశనమైన కరమైనటువంటి గుంటలో పడితే కనుక లేవడం కష్టమే, మనల్ని మనము సరి చేసుకోవడమును కష్టమే. దాంట్లో పడ్డామంటే ఇక సావే దిక్కు. ఇదిగో ఇలాంటి వారి చేతిలో చిక్కామంటే ఇక మరణమే దిక్కు. అలాంటి స్వభావము కలిగినటువంటి వారుగా దావీదు చుట్టూ ప్రజలు ఉన్నారు ఆ రోజుల్లో. ఇంకా వ్రాయబడిన మాట,
వారి కంఠము తెరిచిన సమాధి.
వారి కంఠము తెరిచిన సమాధి, వారి కంఠము తెరిచిన సమాధి అని ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. వారి కంఠ స్వరము, వారి కంఠము వదిలారంటే, స్వరం వదిలారంటే ఇక తెరిచిన సమాధి అంటే దాని అర్థం ఏంటి? సమాధి తెరిస్తే ఎలా ఉంటుంది? ఆ కంపుకు ఎవరు తాలుకోగలుగుతారు? కొంతమంది మాట్లాడితే, బూతులు మాట్లాడుతూ ఉంటే, చాలా పద్ధతి అయినటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటే పక్కన వాళ్ళు ఎవరు నిలబడలేరు. ప్రేమణ దోంబిడ్లారా, భక్తిపరుల యొక్క మాటలు వేరుగా ఉంటాయి, భక్తిహీనుల యొక్క మాటలు వేరుగా ఉంటాయి, వ్యత్యాసం ఉన్నది. భక్తిహీనులకు వచ్చేటటువంటి మాటలు భక్తిహీ భక్తిపరులు మాట్లాడలేరు. ఎందుకంటే వారి మాట తత్వం వేరు, వారి విధానాలు వేరు, వారి తలంపులు, వాళ్ళ ఉద్దేశాలన్నీ వేరుగా ఉంటాయి. అందుకని జ్ఞాపకం చేసుకోవాలి మనం ఈ రోజున, వారి యొక్క కంఠము తెరిచిన సమాధితో సమానముగా భక్తుడు సూచిస్తూ ఉన్నాడు. ఎవరు? భక్తి లేని వారి కంఠము. ఏం మాట్లాడుతున్నారో అర్థం కాదు. చాలా వ్యతిరేక భావనతో, కుళ్ళు కుసిద్ధముతో మరి మాట్లాడేటటువంటి మాటలు. తర్వాత వ్రాయబడినటువంటి మాట, వారు నాలుకతో ఇచ్చకములాడుదురు.
వారు నాలుకతో ఇచ్చకములాడుదురు.
వారి నాలుకతో ఇష్టమున్నట్టు మాట్లాడుతారు, అబద్ధాలు మాట్లాడుతారు, మోసపూరితమైనటువంటి మాటలు మాట్లాడుతారు. ఇక్కడదక్కడ అక్కడిదిక్కడ, ఇక ఈ తిరిగే నాలుక ఉన్నది కదా అని పదహారు దిక్కులుగా మాట్లాడుతూ ఉంటారు. ఎక్కడ సాగుతే అక్కడ నాదే అనేటటువంటి తత్వంగా మాట్లాడేటటువంటి లక్షణం అన్నమాట. తర్వాత వ్రాయబడిన మాట, దేవా వారు నీ మీద తిరగబడి ఉన్నారు, వారిని అపరాధులుగా తీర్చుము.
దేవా, వారు నీ మీద తిరగబడి ఉన్నారు, వారిని అపరాధులుగా తీర్చుము.
చూడండి, వీళ్ళు అనుకునే మాట ఏంటంటే మనుషుల మీద తిరగబడినట్లుగా, మనుషులకు వ్యతిరేకముగా పోరాడినట్లుగా మనకు అగుపడుతుంది. కానీ ఎవరి మీద తిరగబడుతున్నారు? దేవుని మీదనే తిరగబడే స్వభావములోనికి వచ్చేశారు. కొన్నిసార్లు మనం మనుషులను అంటా ఉన్నాం, మనం మా పక్క వాళ్ళనే కదా, లేకపోతే మా పొరుగు వాళ్ళనే కదా, మా వీధి వాళ్ళనే కదా, వాళ్ళనే కదా అనేది అనేటటువంటి భావనతో మాట్లాడుతూ ఉంటారు, చేస్తూ ఉంటారు. కానీ మరి దైవభక్తులు, దేవుని ఆనుకుని ఉన్నటువంటి భక్తులు వారిని ఎవరైనా ఇష్టమున్నట్టుగా మాట్లాడితే అది దేవుణ్ణి అన్నట్టే కదా, దేవుణ్ణి సాక్షాత్తు దేవుణ్ణి తిట్టినట్టేటువంటి ఆ స్వభావం కలిగిన వారై ఉన్నట్టే కదా. కాబట్టి అయ్యా వారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారయ్యా, వారు నాతో కాదు ఇంకా వేరే భక్తులతో కాదు, అసలు నీ మీదనే తిరుగుబాటు.
కాబట్టి వాళ్ళను మాత్రం నువ్వు ఊరికే వదిలిపెట్టదు, అపరాధులుగా ఎంచుము అని చెప్పి ఇంకా అంటాడు, వారు తమ ఆలోచనలో చిక్కుబడి కూలుదురుగాక, వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయుము. అయ్యా, వారి ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉన్నారు, వారి దోషములు ఎక్కువైపోతూ ఉన్నాయి, వారిని అపరాధులుగా ఎంచి ఇదిగో వారి దోషములను బట్టి వారిని కాస్త పక్కన పెట్టు. ఇదిగో నిన్ను ఆశ్రయిస్తున్న నీ ప్రజల కొరకు నువ్వు ఒక దుర్గముగా ఉండు. ఇదిగో నేను వారి వల్లే ఉండడం లేదు, నేను భక్తిహీనుడుగా నేను ఉండనక్కర్లేదు, నిన్ను ఉండకూడదు, కానీ ఒక మంచి భక్తిపరుడుగా నిన్ను బ్రతుకుతాను ప్రభువా అని ఒక తీర్మానముతో కూడినటువంటి జీవిత వైఖరి కనుక నువ్వు కలిగి ఉన్నట్లయితే దేవుడు మన జీవితంలో గొప్ప అద్భుతాలు చేయగలుగుతాడు. క్రింద చదివినట్లయితే ఇప్పుడు ఆ భక్తి పరులకు ఉన్నటువంటి ఆశీర్వాదం ఏంటో వ్రాస్తా ఉన్నాడు.
నిన్ను నిన్ను
చదవండి. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషిస్తారు, నీవే వారిని కాపాడుదువు గనుక నిత్యము ఆనందధ్వని.
సంతోషించుదురు, వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు.
ఎవరైతే నిన్ను ఆశ్రయిస్తారో వారు సంతోషిస్తారు. ఈ పై వచనాల్లో మనం గమనిస్తే ఈ భక్తిహీనులు ఎవరు కూడా దేవుని ఆశ్రయించినట్లుగా, దైవ చిత్తానుసారంగా వ్యవహరించినట్లుగా, దేవుడు మెచ్చినట్లుగా బ్రతికినట్లుగా దాఖలాలు లేవు. ఎవరైతే దేవుని యందు భయము, భక్తి, విశ్వాసము కలిగి ఆయన అడుగు జాడల్లో నడుచుకుంటూ ఉన్నారో దావీదులాగా, వారి జీవితంలో నిత్యము సంతోషమే. చెప్పండి, నిత్యము సంతోషమే. అందుకే మాట చెప్తూ ఉన్నాడు, ఆ దేవుని దగ్గర ఉన్నటువంటి ఆశీర్వాదాన్ని, దేవుని దగ్గర ఉన్నటువంటి ఆ ఆనందాన్ని అనుభవిస్తున్నటువంటి భక్తుడైన దావీదు చెప్తున్న మాట ఏంటంటే, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. నీవే వారిని కాపాడుతావు. ఎవరైతే దేవుని ఆశ్రయిస్తారో, లోకమును కాదని, ఇదిగో లోకాశలను కాదని, అయ్యా నాకన్నీ నీవే, ఇదిగో నీ దగ్గరకు వస్తున్నాను స్వామి, ఇదిగో నా భారము నీ మీద వేస్తున్నానయ్యా, నా కష్టము నా నష్టము ఆ స్థితిగతులన్నింటినీ నీకు అపచెప్తూ ఉన్నాను ప్రభు అని ఎవరైతే ఆ దేవదేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారి మీద ఆధారపడేవారుగా ఉంటారో, ఆయనను ఆశ్రయిస్తారో, అనగా ఆయన దగ్గరికి వస్తారో వారందరినీ దేవుడే కాపాడుతాడు. ఆయనే మనలను కాపాడుతాడు. కనుక మనం నిత్యం ఆనందధ్వని అంటే, మరి దేవుడు చూసుకుంటున్నప్పుడు మన పని మన కష్టం రాకుండా, నష్టం రాకుండా, మరి ఏ విధమైనటువంటి ప్రతికూలమైన పరిస్థితులు రాకుండా దేవుడు చూసుకుంటున్నప్పుడు దానికంటే గొప్ప సంతోషం మన జీవితంలో ఏమున్నది చెప్పండి. అందుకని మన జీవితంలో ఆనంద ధ్వని ఉంటుంది. తర్వాత పన్నెండు వచనంలో రాయబడినటువంటి మాట, యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే.
యెహోవా నీతిమంతులను ఆశ్రయి ఆశీర్వదించువాడు, కేడెముతో కప్పినట్లు
ఎలా కాపాడుతాడంట? కేడముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పుతావు.
నీవు వారిని దయతో కప్పెదవు. కావున నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు.
కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. ప్రేమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాము. నీతిమంతులను ఆశీర్వదించువాడు మన దేవుడు. ఇందులో నీతిమంతులు కనబడుతున్నారు. ఈ అధ్యాయములో నీతిమంతుడైన దావీదు కనబడుతున్నాడు. ఇదిగో అనీతిమంతులైనటువంటి భక్తిహీనులు కనబడుతున్నారు. వారికి ఆశీర్వాదము లేదు, వారి జీవితంలో నెమ్మది లేదు, వారి జీవితంలో సంతోషము లేదు, వారి జీవితంలో సమాధానము లేదు, క్షేమము లేదు. కానీ దేవదేవుని ఆశ్రయించిన దావీదులో ఈ అన్ని గుణ లక్షణాలను సమృద్ధిగా ఉన్నవి. అయితే అంటున్నటువంటి మాట ఏంటంటే, యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే. నువ్వు నీతిమంతులను ఆశీర్వదించే దేవుడవయ్యా. కేడముతో కప్పినట్టు కప్పుతావు. ఒక కోడి తన రెక్కల క్రింద తన పిల్లలకు ఎలాంటి ఆశ్రయాన్ని ఇస్తుందో అలాగున కేడముతో వారిని కప్పే దేవుడవు. ఈ కేడము యుద్ధములో వాడేటటువంటి పరికరం. ఈ కేడము ఏం చేస్తుందంటే శత్రువుల యొక్క బాణాలు వారి మీదికి రాకుండా అడ్డుకుంటుంది. ఇక ఏది కూడా ఎంత గొప్ప ఆయుధము వాళ్ళు విసిరివేసినా లోపల ఉన్నటువంటి వ్యక్తికి తాకకుండా కాపాడుతుంది కేడము. అలాగున కేడముతో కప్పే దేవుడు మనల్ని. అంతకంటే గొప్ప సంతోషం ఒక విశ్వాస జీవితంలో ఏమున్నది? అసలైన దానికంటే గొప్ప ఆశీర్వాదం ఇంకేమున్నది? ఈరోజున జ్ఞాపకం చేసుకుందాం. నువ్వు యేసయ్య సన్నిధిలో ఎదిగితే, నువ్వు ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటే, ప్రతిరోజు దేవుని సన్నిధికి వస్తే, ప్రతిరోజు దేవునికి సమయాన్ని ఇస్తే, ప్రతిరోజు నువ్వు దైవ చిత్తానుసారంగా వ్యవహరిస్తే, ఇదిగో దేవుడే నిన్ను కాపాడుతాడు, కేడముతో నిన్ను కప్పుతాడు, నీ జీవితం ఆనందమయముగా ఉంటుంది అని దావీదు తన వ్యక్తిగత జీవితాన్ని ఇక్కడ పెట్టి మనతో మాట్లాడుతూ ఉన్నాడు ఈ రోజున దేవుడు. కాబట్టి ప్రభునందు ప్రేమణ దేవుని బిడ్డలారా, ఈ రోజున మనం నేర్చుకుంటున్న విషయం ఏంటంటే, చివరిగా నీతిమంతులను దేవుడు ఆశీర్వదిస్తాడు.
నీతిమంతులుగా జీవించలేకపోతే, దైవ చిత్తానుసారంగా వ్యవహరించలేకపోతే మన జీవితాల్లో ఆశీర్వాదం ఉండనే ఉండదు. కాబట్టి భక్తిహీనులముగా మనం ఉండొద్దు, భక్తి పరులముగా, ఎదిగో నీతిమంతులముగా, యథార్థవంతులముగా గనుక మనము బ్రతికినట్లయితే దేవుడు మనను ఆశీర్వదించేవాడై ఉన్నాడు. కేడముతో మనల్ని కప్పువాడై ఉన్నాడు. మన జీవితంలో నిత్యము తన ఆనంద ధ్వని నింపువాడుగా ఉన్నాడు. ఎలాంటి ఆశీర్వాదం ఇస్తాడు? కేడముతో కప్పుతాడు. మన జీవితంలో ఆయన నిత్యము ఆనంద ధ్వని చేసే విధముగా మనల్ని జీవింపచేస్తాడు. ఒక విశ్వాసికి ఇంతకంటే గొప్ప ఆశీర్వాదం ఏమున్నది చెప్పండి? లోకములో ఎన్ని చేసినా ఆనందము లేదు, ఏం చేసినా కాపుదల లేదు. మరి దేవుడు వాటిని, ఆ ఆశీర్వాదాలను ఇస్తానంటున్నాడు నీతిగా బ్రతికితే. అలాంటి నీతిని కలిగి మనం బ్రతకాలి. ఈ నీతి ఎలా వస్తుందంటే గనుక దేవుని యందు విశ్వాసం ఉంచితే వస్తుంది, దైవ చిత్తానుసారముగా బ్రతికితే వస్తుంది, దేవుని అడుగుజాడల్లో నడిస్తే, దేవుని మందిరాన్ని ఆనుకొని బ్రతికితే, ప్రతి కార్యక్రమంలో వచ్చి దేవుని మాటలు వింటూ ఉంటే ఆ దైవ చిత్తానుసారమైనటువంటి జీవిత వైఖరి, అట్టి నీతియుక్తమైనటువంటి జీవితాలు మనకు అనుగ్రహించబడతాయి. గనుక అటు రీతిగా దేవుని ఆశీర్వాదం పొందుకుందాం. ఈ ఆశీర్వాదం ఎవరికి? నీతిమంతులకే. ఎలాగున ఆశీర్వదిస్తాడు? కేడముతో కప్పినట్లు కప్పుతాడు. ఇంకా ఎలా? నిత్యము ఆనందధ్వని చేయువాడుగా మరి దేవుని కాపుదల మనకు ఉంటుందనేటువంటి ఆత్మీయ సత్యాన్ని మరి మనం ఇక్కడ గుర్తు చేసుకుంటా ఉన్నాం. ఈ రోజున ఈ ఐదవ కీర్తనను బట్టి మనం నేర్చుకునే మరి ప్రాముఖ్యమైనటువంటి విషయం, నువ్వు భక్తిపరుడవుగా ఉన్నావా, భక్తిహీనుడుగా ఉన్నావా? నువ్వు భక్తిపరుడవుగా ఉంటే దేవుడు తన కేడముతో నిన్ను కప్పి నిన్ను ముందుకు నడిపిస్తాడు. ఒకవేళ భక్తిహీనుడిగా ఇష్టం వచ్చినట్టుగా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు బ్రతుకుతూ ఉంటే అది చివరికి ఏమైపోతుందంటే గనుక వారి జీవితము నాశనమే. అదే చెప్తున్నాడు దావీదు. అయితే భక్తిపరుడుగా నిజంగా దేవునికి దగ్గరగా దేవుని సన్నిధిని ఆనుకొని బ్రతికితే గనుక వారి జీవితాలు గొప్ప స్థితిలో ఉంటాయి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగున దేవుని అందు భయభక్తులు కలిగి దైవ చిత్తానుసారముగా బ్రతికే కృపను, ధన్యతను, భాగ్యాన్ని, మరి దేవుని యొక్క ఆశీర్వాదాలు, కేడముతో కప్పబడినటువంటి ఆశీర్వాదం, నిత్యము ఆనందధ్వని చేసే ఆశీర్వాదాన్ని దేవదేవుడు మీకెల్లరికి అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసు.